అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఒక రాగాన్ని ఎలా ఎలాబొరేట్ చేసి పాడాలి, ఒక రాగాన్ని ఎలాబొరేట్ చేసి పాడాలంటే అందులో ఒక కంపోజిషన్ నేర్చుకుంటే సరిపోతుందా? ఏ విధమైనటువంటి సాధన ఆ రాగానికి కావాలి? ఇలా చాలా విషయాలు నేర్చుకుందాము. ముందు ఒక రాగం తీసుకున్నాం అనుకోండి, సపోజ్ శ్రీరంజని రాగం. ఈ శ్రీరంజని రాగం ఎవరు? జనక రాగమా, జన్య రాగమా? ఒకవేళ జనక రాగం అయితే దీని స్వరస్థానాలు ఏంటి? జన్య రాగం అయితే దీని స్వరస్థానాలు ఏంటి? అలాగే ఎన్నవ మేళకర్త రాగం? ఇలా చాలా చాలా విషయాలు మనం మన గురువుల ద్వారా నేర్చుకుంటాము, తెలుసుకుంటాము. అయితే ఒక రాగం తీసుకున్నప్పుడు అందులో ఒక కంపోజిషన్ నేర్చేసుకుంటే సరిపోతుందా? అంటే ఒక వర్ణం కానీ, కీర్తన కానీ, లేదా జావళీ కానీ, అలా ఎన్నో రకాల కంపోజిషన్స్ మనకి మన త్రిమూర్తులైనటువంటి కర్ణాటక సంగీత త్రిమూర్తులైనటువంటి త్యాగరాజస్వామి వారు, శ్యామశాస్త్రి దీక్షితుల వారు, అలాగే ఎంతోమంది గొప్ప గొప్ప వాగ్గేయకారులు రచించినటువంటి కీర్తనలు మనకి ఎన్నో ఉన్నాయి. కానీ మనం ఒక సిలబస్ పద్ధతి ప్రకారంగా చూస్తే ఒక కంపోజిషను మ్యాక్సిమం రెండు మూడు కంపోజిషన్స్ నేర్చుకుంటాం ఆ పర్టికులర్ రాగంలో. మరి ఈ హోంవర్క్ సరిపోతుందా? అంటే ఆ కంపోజిషన్స్ నేర్చుకుంటే సరిపోతుందా? ఇప్పుడు దాని గురించే తెలుసుకుందాం. శ్రీరంజని రాగం తీసుకున్నాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్గా, ఆ రాగం షాడవ షాడవ రాగం, అంటే అందులో కేవలం ఆరు స్వరాలే ఉంటాయి. మరి ఇది ఆటోమేటిక్గా జన్య రాగం అయిపోతుంది కదా. మరి జన్యరాగం అంటే దాని జనకరాగం ఎవరు? దాని జనకరాగం ఇరవై రెండవ మేళకర్త అయిన కరహరప్రియ రాగం. ఈ కరహరప్రియ డెబ్బై రెండు మేళకర్త రాగాల్లో ఇరవై రెండవది అని అని ఇప్పుడే అన్నాను కదా. మరి ఇరవై రెండవ రాగం అయినటువంటి కరహరప్రియ స్వరస్థానాలు ఏంటి? సో ఒక రాగం నేర్చుకోవాలంటే ముందుగా అది జన్యరాగమ్మా జనకరాగమ్మా? జనకరాగం అంటే సమస్యే లేదు, మొత్తం అన్ని స్వరాలు వస్తాయి కాబట్టి వాటి స్వరస్థానాల్ని మనం తెలుసుకొని జాగ్రత్తగా గురువు చెప్పినట్టుగా ఆ విధంగా పాడతాం. మరి జన్యస్వరం జన్యరాగం అంటే ఏమవుతుంది? దాని స్వరస్థానాలు ఏంటి? ఏవేవి యాబ్సెంట్ అవుతే ఆ రాగం అలా ఫామ్ అయింది, అలా పాడగలుగుతున్నాం, అలా తెలుసుకుంటున్నాం అన్నది చాలా అవసరమైన విషయం కదా. ఇప్పుడు శ్రీరంజని రాగం యొక్క మేళకర్త రాగం అంటే పేరెంట్ రాగం ఏంటి అన్నది తెలుసుకున్నాం కదా, కరహరప్రియ అని. మరి దాని మూర్ఛన ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాం. నేను ఐదున్నర శృతి పెట్టాను. సరి గ మ ప ద నీ స సా ని ద ప మగ రే స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. త్యాగరాజస్వామి వారు రచించినటువంటి ప్రకాల నిలబడి నీ కొలిచే ముచ్చట బాగా దల్పర. సో ఇది కరహరప్రియ రాగంలో ప్రసిద్ధి చెందిన కీర్తన. ఇప్పుడు మరి మనం శ్రీరంజని రాగం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, మరి శ్రీరంజని రాగంలోని మూర్ఛన ఎలా ఉంటుంది? సరి గ మ ద ని స స ని ద మ గ రే స. పంచమ వర్జిత రాగమే ఈ శ్రీరంజని. ఇందులో పంచమం ఉండదు, ఇందులో ఆరు స్వరాలే ఉంటాయి కాబట్టి ఇది షాడవ షాడవ రాగం. సో ఇప్పుడు దీన్ని ఎలాబరేట్ చేసి ఎలా పాడాలి? ఒకటి, ఒక రాగం నేర్చుకోవాలంటే దాంట్లో ఎక్కువ కంపోజిషన్స్ నేర్చుకుంటే మనకి ఆ రాగం ఎలా ఉంటుంది, రకరకాల వేరియేషన్స్ అంటే సంగతులు ఏ విధంగా ఆ కంపోజర్ వాడారు అన్నది మనం చాలా తెలుసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మన మాయామాళవ గౌళ రాగం, మన బేసిక్ రాగం మాయామాళవ గౌళ రాగంలో మనం చాలా నేర్చుకున్నాం లెసన్స్. అంటే మన మొట్టమొదటి రాగం కదా అది, అందులో సరళీస్వరాలు, జంట స్వరాలు, హెచ్చుస్థాయి, తగ్గుస్థాయి, దాటు వరుసలు, అలంకారాలు, ఇలా చాలా రకాల వేరియేషన్స్తో ఉన్నటువంటి లెసన్స్ మనం మాయామాళవ గౌళ రాగంలో నేర్చుకున్నాం. మరి ఇదే పద్ధతి కరహరప్రియకి పెట్టొచ్చు, తోడికి పెట్టొచ్చు, శంకరాభరణానికి పెట్టొచ్చు, ఔడవ రాగం షాడవ రాగం అయినటువంటి, ఇప్పుడు షాడవ రాగం అయినటువంటి శ్రీరంజని రాగాన్ని కూడా పెట్టొచ్చు. సరి గ మ గ రి సరి గ రి సరి గ మ రి గ మ ద మ గ రి గ మ గ రి గ మ ద గ మ ద ని ద మ గ మ ద మ గ మ ద ని మ ద ని స ని ద మ ద ని ద మ ద ని స స ని ద ని స ని స ని ద మ ని ద మ ద ని ద ని ద మ గ ద మ గ మ ద మ ద మ గ రే మ గ రి గ మ గ మ గ రి స. మొదటి ఆరోహణ పూర్వాంగం నేను ధృవతాళంలో పాడా.
అవ్ తర్వాత అవరోహణ నేను ఉత్తరాంగం మఠ్యతాళంలో పాడాను. సరి సరి గ మ రి గ రి గ మ ద గ మ గ మ ద ని మద మద ని స రూపక తాళం. ఇలా అలంకారాలన్నీ కూడా శ్రీరంజని రాగంలో పాడొచ్చు. స సరి రి గ గ రి రి స సరి రి గ గ మ మ రి రి గ గ మ మ గ గ రి రి గ గ మ మ the the. So జంట స్వరాలు కానివ్వండి, అలంకారాలు కానివ్వండి, దాటు వరుసలు ఏవైనా కూడా ఇది మనకి ఎక్కువ కంపోజిషన్స్ నేర్చుకునే ఆప్షన్ లేనప్పుడు ఇది ఒక పద్ధతి. ఆ రాగంలో ఈ సరళీ స్వరాలు కానీ లేదా అన్ని దాటు వరుసలు, అలంకారాలు ఇవన్నీ పెట్టి సాధన చేయడం ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి ఏంటి అంటే బాగా వినడం. శ్రీరంజని రాగంలో ప్రక్కాల నిలబడి సారీ శ్రీరంజని రాగంలో బ్రోచేవారెవరే నేర్చుకున్నప్పుడు మనం ఏం చేస్తాం, జస్ట్ ఆ కంపోజిషన్ నేర్చేసుకుని వదిలేస్తే సరిపోదు. ఆ రాగాన్ని మనం బాగా వినడం ద్వారా కూడా దాని వెనకాల ఉన్న స్వరాలు, ఇప్పుడు రాగాలాపన అంటే ఏంటి, తదరిన తదన అంటూ తాన అంటూ ఈ పదాలతో రాగాన్ని ఎలాబరేట్ చేస్తూ పెద్ద పెద్ద కళాకారులందరూ కూడా కచేరీలో పాడుతూ ఉంటారు కదా. మరి ఆ రాగాన్ని వింటూ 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 ఉంటే కూడా దాని వెనకాల ఉన్న స్వరస్థానాలు, ఎందుకని మీకు మూర్ఛన బాగా వచ్చినప్పుడు ఆ స్వరస్థానాల్ని ఐడెంటిఫై చేయడంలో పెద్ద కష్టం అవ్వదు. కానీ ఇది బాగా వినాలి వినాలి వినాలి. మూడవ సాధన, మొదటిది ఎక్కువ కంపోజిషన్స్ నేర్చుకోవాలి. రెండోది మన బేసిక్ రాగమైనటువంటి మాయామాళవ గౌళ స్వరాలతో కాకుండా శ్రీరంజని రాగ స్వరాలతో మనం సాధన మొత్తం ఆ ప్యాటర్న్ అంతా ఫాలో అవ్వాలి. మూడోది ఏంటంటే ఈ ఈ సాధన చేసుకుంటూ మనం ఎక్కువ వినాలి. ఒక రాగాన్ని ఎప్పుడైతే మనం బాగా వింటామో అప్పుడు దాని వెనకాల ఉన్న స్వరాలు కూడా మనం ఈజీగా గుర్తుపట్టగలం అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఈ రాగాన్ని ఎలా పాడాలి? శ్రీరంజని రాగం సరే గ మ ద ని స స ని ద మ గ రే స. నేను నెక్స్ట్ క్లాస్లో ఈ రాగానికి సంబంధించిన మారు బల్క కున్నవే మేరా మా మనోరమణ అన్నది శ్రీ త్యాగరాజస్వామి వారు రచించినటువంటి కీర్తన నెక్స్ట్ క్లాస్లో చెప్పబోతున్నాను. ఆల్రెడీ నేను ఒక కంపోజిషన్ త్యాగరాజస్వామి వారిదే బ్రోచేవరెవరే వర రఘుపతే అన్నది ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ క్లాస్లో నేను ఈ రాగానికి సంబంధించిన కీర్తన కూడా చెప్తాను. ఇప్పుడు ఈ రాగాన్ని ఎలాబొరేట్ చేసి ఎలా పాడొచ్చు. సరిగ మ మగ మగ మని మగ రే తదర సరి గ మ గ రే స స త న సా ని గ రే స ని ధ ని త న ధని సరి గ మ ధని ద మ మ త ర న నా న మా మ గ రి గ మ మ గ రి స రి గ మ త మ గ రి స ని ధ ని స రి గ మ మ త న మ గ మ the the మ మ. దైవ దైవతాన్ని చూపించి వెంటనే మళ్ళీ మధ్యమంలోకి రావడం. మగ మ the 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 మ the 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 ని స ని ద మ మ మగ మ ద ని the the మద ని ద మద ని the the మద ని the the ని స ని ద మ the the దని స ని దని స ని ద మ మద ని ద మద ని ద మ గ గ మ ద మ గ మ ద మ గ రే సరి గ రి సరి గ రి స ని ద ని సరి గ మ ద ని ద మ మ మ గ మ ద ని the the ని స ని the the ని రి స ని ద మ the the మద ని the the ని రి స ని ద స ని ద మ ద మ గ రి మ గ రి స స స రి గ మ ద ని స ని గ రి స ని ద ని ని ద మ ద ని స ని ద ని స స సా స ని గ రి రి స స ని రి the the మ మ ద ని స స దని గరి సని ద మ దని సా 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 ని దని సా సా ని దని స రి సా ని దని స రి గ మ గ రి సా స ని గ రి స ని ద ని రి స ని ద మ ద ని సా సా స ని ద ని స రి గ రి రి గ రి ని ద గ రి రి గ రి స ని ద ని స రి ద ని స రి గ మ గ రి రి స రి గ మ గ రి స స ని గ రి స ని ద ని రి స ని ద మ ద ని స ని ద మ గ రి గ రి స రి గ మ గ రి స స రి గ మ గ రి స స రి గ మ ద మ గ రి స స రి గ మ ద ని స ని గ రి స ని ద మ మ మ ద ని ద ని ద ని స ని ద మ మ గ మ ద మ గ రి స రి గ రి స రి గ రి స ని ద ని రి స ని ద మ ద the మ ద ని స ని గ రి స ని ద ని గ రి రి స స ని ద ని స ని ద మ ద ని స ని ద ని గ రి రి స ని ద మ మ ద ని స.
ఇవన్నీ స్వరాలు కూడా సొంతంగా నేను పాడినవే, అప్పటికప్పుడు పాడినవే. ముందుగా మనం పాడాలి అంటే వాటిని రాయాలి. ఒక బుక్ మీద అన్ని స్వరాలు రాసుకొని దాన్ని సొంతంగానే రాసుకోండి. కానీ ఐడియా కోసం మొట్టమొదట మీకు కొన్ని బేసిక్ రాగాల్లో మన గురువులు నేర్పుతారు. ఆ రాగాలాపన ప్యాటర్న్ ఎలా ఉందో మనం ఒకసారి సాధన చేసినప్పుడు సరిపోదు. కనీసం ఒక పది పదిహేను సార్లు సాధన చేసినప్పుడు మీకు ఆటోమేటిక్గా అది చూడకుండా వచ్చేస్తుంది. అప్పుడు దాని ప్యాటర్న్ ఎలా ఉంది, ఏ విధంగా స్వరాలని వాళ్ళు చెప్పారు మన గురువులు అన్నది కొంచెం ఆలోచించి జాగ్రత్తగా, అలాగే గురువుల్ని అడిగి కూడా మనం తెలుసుకొని ఆ పద్ధతిలో సాధన చేసి, అదేవిధంగా మిగిలిన రాగాల్ని కూడా మనం ఆ విధంగా సాధన చేస్తే ఏ రాగమైనా సరే మీరు చాలా చక్కగా పాడగలరు.
కాకపోతే దాంట్లో నేను చెప్పిన ఆ మూడు పద్ధతులు పాటిస్తే ఆ రాగాన్ని ఇంకా బాగా ఎలాబొరేట్ చేసి సాధన చేయడానికి చాలా చాలా అవకాశం ఉంటుంది. అది కంపోజిషన్స్ ఎక్కువ నేర్చుకోవడం, తర్వాత బేసిక్ రాగంలో మనం ఈ రాగాన్ని పెట్టి స్వరస్థానాలు, ఈ స్వరస్థానాలు శ్రీరంజని కానివ్వండి, కరహరప్రియ కానివ్వండి, తోడి, కాంబోజీ ఏదైనా రాగాన్ని మనం ఆ స్వరస్థానాలు ముఖ్యంగా ముందుగా మూర్ఛన బాగా ప్రాక్టీస్ చేసి ఆ మూర్ఛన స్వరస్థానాల్ని మనం బాగా ఈ అలంకారాల్లో కానీ బేసిక్ రాగంలో ఉన్నటువంటి సరిగమ గరి సరిగరి సరిగమ నేను అలంకారం పాడాను కదా, ఆ విధంగా అలంకారం, దాటు వరుస, హెచ్చుస్థాయి, తగ్గుస్థాయి, సరళీ స్వరాలు ఇవన్నిట్లలోనూ కూడా ఆ రాగాన్ని పెట్టి మనం సాధన చేయడం వల్ల. అలాగే మూడో పద్ధతి ఏంటంటే ఈ పై రెండువే కాకుండా మూడో పద్ధతి ఎక్కువ వినడం. ఆ రాగాన్ని మనం ఎక్కువగా వింటూ ఉండడము, అలాగే పెద్ద పెద్ద గొప్ప గొప్ప కళాకారులు పాడిన రాగాలాపనలు కానీ, స్వరకల్పనలు కానీ, లేదా కీర్తన కానీ మనం బాగా వింటూ ఉండడం వల్ల కూడా దాని స్వరస్థానాలు మనకి ఈజీగా తెలిసి మనం సొంతంగా స్వరస్థానాల్ని రాయడం చేస్తూ దాన్నే మనం ప్రాక్టీస్ చేయడం గనక ఆ పద్ధతిలో పాడుతూ ఉంటే గనక మనకి తప్పకుండా ఆ రాగం చాలా వరకు బాగా వస్తుంది. అలాగే మన గురువుల వల్ల కూడా మనం చాలా చాలా నేర్చుకోగలుగుతాము వినికిడి వల్ల. ఇప్పుడు ఎన్నెన్నో మనం వీడియోస్, ఆడియోస్ కూడా మనం యూట్యూబ్లో కానీ వేరే వేరే సైట్లలో వింటూ ఉంటాం. అలా వినికిడి వల్ల కూడా మనం బాగా వాటిని నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీకు ఈ శ్రీరంజని రాగంలోని నేను పాడిన స్వరస్థానాలు లేదా నేను పాడిన ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా బాగా అంటే సంగతులు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. కాబట్టి మీరు తప్పకుండా నా ఛానల్ని మొట్టమొదటిసారి కనుక వింటూ ఉంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను చెప్పిన విధం మీకు ఏమైనా బాగా అర్థం అవుతే కనుక లేదా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో తప్పకుండా నన్ను అడగండి, నేను తప్పకుండా చెప్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం చూడండి. అలాగే నేను చెప్పినట్టుగా ఈ శ్రీరంజని రాగంలోనే నేను నెక్స్ట్ క్లాస్లో మారుబల్కకున్నవేమిరా అనే శ్రీ త్యాగరాజ స్వామివారి కీర్తన పోస్ట్ చేయబోతున్నాను. తప్పకుండా అది కూడా విని నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోలో తప్పకుండా కలుద్దాము. అంతవరకు నమస్కారం.